మాతో మా మాట్లాడు మాతో స్వామి, నీ ఆత్మ ద్వారానే. మాట్లాడు మాతో స్వామి, నీ ఆత్మ ద్వారానే. మా రక్షకుడవని ఎరుగా మాకిమ్ము నీ కృపను. మా రక్షకుడవని ఎరుగా మాకిమ్ము నీ కృపను. ఈ మంచి వేళలో చిన్న పిల్లలము మేము యేసయ్య నిన్ను చేరి ప్రార్థించుచున్నాము. ప్రార్థన చేసుకుందాం. కళ్ళు మూసుకోండి, అలానే ఉండండి. మహాపరిశుద్ధుడైన తండ్రి, మా దేవ, మా యేసయ్య, మీకు వందనములు చెల్లిస్తున్నాం. మరి ఒక రోజు పిల్లలమందరము చేరి నిన్ను ప్రార్థించడానికి, నీ గురించి నేర్చుకొనుటకు మాకిచ్చినటువంటి సమయముకై మీకు వందనాలు స్తుతులు చెల్లిస్తున్నాం. మరి దేవా, ఈ ప్రభువ, ఈ ప్రజలందరినీ కూడా మీరు దీవించండి. ఇక్కడ ఉన్నటువంటి ప్రాంతంను మీరు దీవించండి. ఆయుర ఆరోగ్యాలు మీరు దయచేయమని ప్రార్థన చేస్తున్నాం. మీరు కృప చూపించమని ప్రభా, ఈ చిన్న బిడ్డలందరినీ, వారి భవిష్యత్తుని, వారి చదువుని, వారి తల్లిదండ్రులని మీరు దీవించమని, ఆశీర్వదించమని ప్రభా, ముందున్నటువంటి సమయాన్ని మీకు అప్పచెప్తూ యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములో ఈ ప్రార్థన అడిగి వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్.